నెల్లూరు నగరం స్థానిక పెద్ద బజారు సెంటర్ నందు జనం కోసం జనసేన కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి, నగర అధ్యక్షులు సుజయ్ బాబు సారథ్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరించి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా వంగవీటి రంగాకు నగర అధ్యక్షులు సుజయ్ బాబు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు జాకీర్, ఆలియా, కంతార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనం కోసం జనసేన కార్యక్రమం పెద్ద బజార్లో జరుపుతున్నాము. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రంలో వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ పాలనలో దాదాపు 4.5 సంవత్సరాల నుంచి కూడా ఎవరు బతకలేకపోతున్నారు. నిజంగా చూసుకుంటే ప్రజల కష్టాలు వింటుంటే కనుక కడుపు తరుక్కోపోతుంది. ముఖ్యంగా చూసుకుంటే కరోనా కూడా మళ్ళీ వస్తుంది అంటున్నారు. కరోనా కంటే ప్రమాదకరమైంది వైసీపీ పాలన. నిజంగా కరోనాని తప్పించుకోవాలంటే కూడా మాస్క్ వేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఉంటే తప్పించుకోవచ్చు. కానీ వైసీపీ దుర్మార్గ పాలన నుంచి మాత్రం మనం ఎటువంటి పరిస్థితుల్లో తప్పించుకోలేకపోతున్నాం. ఇంట్లో ఉన్నా కానీ ఇంటి పన్ను, చెత్త పన్ను అంటున్నారు, కరెంటు ఛార్జీలతో బాదుతున్నారు. అదేవిధంగా బయట తిరుగుతామంటే ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, దోపిడీలు, క్రైమ్ ఎక్కువైపోయింది నెల్లూరు జిల్లాలో. ముఖ్యంగా ప్రజలు కూడా అంతా ఆలోచించాలి. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాము. తప్పకుండా ప్రజలు కూడా కోరుకుంటున్నాడు జనసేన పార్టీ, టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని. ఎందుకంటే ఈ వైసీపీ పాలనలో మేము బతకలేకపోతున్నామంటున్నారు. నిజంగా ఈరోజు మేము పెద్ద బజార్లో కూడా చేస్తుంటే జాకీర్ గారు కూడా ఈరోజు వచ్చి 42, 43 డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జ్ గారు ఇక్కడ కూడా వచ్చి పాల్గొంటున్నారు. నిజంగా వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ, టీడీపీ కలిసి మేమంతా కూడా విస్తృతంగా ప్రచారం చేస్తాము. నిజంగా చెప్పాలంటే రాష్ట్రంలో కూడా కొత్త కార్యక్రమం ఒకటి తీసుకొని వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి నిజంగా ప్రజలు కూడా బాధపడుతున్నారు. ఆల్రెడీ మమ్మల్ని అందరినీ కూడా ఆడుకుంటున్నారు కదా మా జీవితాలతో, మా ప్రజలందరి జీవితాలతో. దాదాపు 4.5 సంవత్సరాల నుంచి మేము బతకలేకపోతున్నాము. వీళ్ళేందుకు కొత్తగా వచ్చి ఆడుతాం ఆంధ్ర అంటున్నారు ప్రజలు కూడా. నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తెలంగాణలో ఎమ్మెల్యేని మార్చలేదు కాబట్టి వాళ్ళు ఓడిపోయారు అనుకుంటున్నారు. కానీ నిజంగా చెప్తున్నాను, ప్రజల్లో ఒకటే అంటున్నారు, మాకు వైసీపీ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది, అదేవిధంగా వైసీపీ పాలన మీద వ్యతిరేకత ఉంది, అన్నిటికంటే ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంది. మేము సీఎం జగన్మోహన్ రెడ్డినే మార్చేస్తామని చెప్పి ప్రజలు కూడా కంకణం కట్టుకొని ఉన్నారు. అసలు ఎక్కడ చూసినా కానీ ధర్నాలు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే ఈ వైసీపీ వైఫల్యాల వల్ల జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నారు. నిజంగా చెప్పాలంటే అంగన్వాడీ కార్మికులు కూడా వాళ్ళు కూడా ధర్నా చేస్తున్నారు. ఇప్పుడు మున్సిపల్ కార్మికులు చేస్తున్నారు, రాబోయే రోజుల్లో కూడా వాలంటీర్లు చేస్తున్నారు అంటున్నారు. అసలు ప్రజలకి ఏమి చేయలేకపోతున్నారు. అదేవిధంగా ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వలేకపోతున్న దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. వైసీపీకి గుణపాఠం చెప్పడానికి ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా, గడప గడపకి వెళ్ళినా కానీ వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మాకు వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కావాలి, మా నెల్లూరులో కూడా వైసీపీ విముక్తి నెల్లూరు జిల్లా కావాలి, 10కి 10 టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థులు గెలిపించుకుంటామని చెప్పి ప్రజలే కోరుకుంటున్నారు. తప్పకుండా కూడా ప్రజలు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి. రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థికి ఓటేసి హుందాదనమైన రాజకీయాలు చేసేటట్టు మీరు కూడా దాంట్లో పాల్గొనాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.
ఈరోజు మనం నెల్లూరులో జనం కోసం జనసేనలో భాగంగా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారితో కలిసి, అదేవిధంగా టీడీపీ శ్రేణులతో కలిసి పెద్ద బజార్ దగ్గర నుంచి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి మేము ప్రభుత్వ వైఫల్యాల గురించి వివరిస్తే వారే ముందరకు వచ్చి సానుకూలంగా స్పందించి ఈసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న దారుణాల గురించి వాళ్లే మాకు చెప్తుంటే నిజంగా రానున్న రోజుల్లో రానున్నది జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఒక ధీమా మాకు జనాల్లోకి వెళ్తుంటే కలుగుతుంది. అదేవిధంగా మన వైఎస్ఆర్సీపీ పరిస్థితి చూస్తుంటే ఈరోజే నెల్లూరులో స్టార్ట్ అయింది సామాజిక సాధికారత బస్సు యాత్ర. వాళ్ళ దగ్గర నుంచి ఎమ్మెల్యేలు వాళ్ళ పార్టీని విడిపోతున్నా, ఎంతోమంది ఇన్ఛార్జీలు వాళ్ళకి వాళ్ళే మార్చుకుంటున్నా, కానీ ఈరోజు వాళ్ళు సామాజిక సాధికారత అని చెప్పి ఒక యాత్రను పెట్టి జనాల్ని తండోపతండాలు వాళ్ళు తోలుకొని డబ్బులకు తోలుకొని తీసుకోబోయి పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ దిగజారిపోయిందంటే ఈరోజు వైఎస్ఆర్సీపీని ప్రజలు ఏ విధంగా చేతికరించుకుంటున్నారని చెప్పి మనకు అర్థమైంది. అదేవిధంగా మరొకసారి కూడా జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలు దీవిస్తారని చెప్పి, అదేవిధంగా ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా ఆయనకు కూడా మేము జనసేన పార్టీ నుంచి ఘన నివాళులు అర్పిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
భవిష్యత్తు కోసం ఓటు అడుగుతున్నారు. అందువల్ల ఈ జనసేన కానివ్వండి, అలాగే మన తెలుగుదేశం పార్టీ, ఈ రెండు కలిసి కలిసి ఇంకా చాలా బలోపేతమైంది. ఈ కలయికను చూసి బెంబేలెత్తి చడ్డీలు తడుపుకుంటున్నారు ఏదైతే వైసీపీ వాళ్ళు. దీనికోసం ముఖ్యంగా మనం చెప్పడం, ఇప్పుడే మన నాయకులు చెప్పినట్టుగా ఇది మన ప్రజల కోసం, మన రాష్ట్ర కోసం తీసుకున్న మంచి నిర్ణయం ఈ అలయన్స్. తప్పకుండా why not 175 వాళ్ళు చెప్తున్నట్టుగా అది వాళ్ళకి తెలుస్తుంది. Why not 175 అసలు 17 కూడా వస్తుందో లేదో తెలీదు. డెఫినెట్గా చెప్తున్నాం, చాలా మంచి ఫిగర్. అదే why not 175 మనకు ఈ జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్లో తప్పకుండా వస్తుందని ప్రజలు దీవిస్తున్నారని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.